నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా కిర్లంపూడి ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి కార్తీక మాసం పురస్కరించుకుని హారతి కార్యక్రమం కన్నుల పండుగ ఆలయం ఎదుట ఉన్న కొలనులో ఆలయ ప్రధాన అర్చకులు బాదంపూడి సూర్యనారాయణ, బాదంపూడి వైద్యనాథం హారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ హారతి కార్యక్రమాన్ని కన్నులారా వీక్షించేందుకు కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాలకు చెందిన మహిళలు, భక్తులు తరలివచ్చారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం తనయుడు వైసీపీ ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు కుటుంబ సమేతంగా వచ్చి హారతి కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హారతి తదనంతరం స్వామివారి ప్రసాదాన్ని ఆలయ కమిటీ సభ్యులు పంచిపెట్టారు.
తటాకంలో ఈరోజు గంగా పూజ చేసుకుని ముందు గణపతి ఆరాధన, తర్వాత గంగాదేవి అర్చనా కార్యక్రమం పూర్తి చేసుకుని, అలాగే ప్రథమవర్తి, ద్వివర్తి, త్రివర్తి, పంచవర్తి, సప్తవర్తి, సప్తఋషహారతి, అలాగే ఓంకార హారతి, అలాగే త్రిశూల హారతి, అలాగే సింహహారతి, అలాగే నక్షత్రహారతి, అలాగే కుంభహారతి, అలాగే 54 ఒత్తులతో హారతి, పెద్ద హారతి మనం చేసుకున్నాము. కిర్లంపూడి గ్రామంలో ఈ ఉమావైద్యనాథేశ్వర స్వామి వల్ల మనము ఈరోజు ఇలా ఉన్నామంటే ఆయన సెలవే. మీ అందరూ కూడా ఒక్కసారి మీ గోత్రము, పేరు చెప్పుకోండి. తప్పనిసరిగా మీ కోరిక తీరుతుంది. అలాగా అయ్యవారు, అమ్మవారు ఆశీర్వదిస్తారు. అలాగా అయ్యా, ఈ కిర్లంపూడి గ్రామంలో ఈ వ్యవహారం చేయడానికి ఊరు పెద్దలు, కొంతమంది వ్యక్తులు ఈ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నేను చేయగలిగాను. స్వస్తి.
అందరికీ నమస్కారం. కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి సన్నిధిలో గంగారతి ఇది రెండో సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. గత 13 సంవత్సరాల కిందట మహారుద్రయాగ కమిటీ పెట్టి మహా అన్నదాన కార్యక్రమం 13 సంవత్సరాల పాటు జరుగుతూ ఉంది మా ఈ శివాలయంలో. అలాగే ప్రతిరోజు దీపాలంకరణ కార్తీక మాసంలో ఈ 30 రోజులు జరుగుతుంది. అలాగే ఈ 2 సంవత్సరాలు పెట్టి కూడా ఈ గంగారతిని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు, పెద్దలు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో వచ్చే సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్గా చేయాలని ఈ కమిటీ వారు సహాయ సహకారాలు అందించాలని, పెద్దలందరూ కూడా ఇదే మాదిరిగా అందరూ వచ్చి ఈ దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
సాయిరాం, ఓం నమ శివాయ.
ఈరోజు మన కిర్లంపూడి గ్రామంలో కాశీలో జరిగిన రీతిలో ఇక్కడ గంగాహారతి జరిగింది. ఆకాశ గంగయ్య శివగంగయ్య భూమికి వచ్చి అలకనందగా మహాశక్తి స్వరూపమైనటువంటి ఆ గంగామాత మన భూమికి వచ్చి మనందరినీ తరింపజేసింది. ఈ విధంగా ఈ రోజున జలే గంగా, స్థిరే గంగా, మహాగంగా, ఈ గంగకి మనం హారతిచ్చుకోవడం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఈ రోజు అంగరంగ వైభవంగా మన కిర్లంపూడి గ్రామంలో శివాలయానికి సంబంధించి ఈ కార్యక్రమంలో కార్తీక మాసం పూర్తయిన సందర్భంగా ఈరోజు అమావాస్య మహాపర్వదినం, బహుళ అమావాస్యకి సంబంధించి మనకి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి తటాకంలో జరిగింది.
ఎక్కడ జరిగిందండి?
దీనికి ఊర్లో నుంచి పిల్ల మేక అందరూ కూడా రంగరంగ వైభవంగా వచ్చి హారతిని జరిపించారు. అది మన యొక్క పూర్వజన్మ సుకృతం. శివగంగకి నమస్కారం. మా యొక్క పూర్వజన్మ సుకృతములన్నీ తొలగించి భవానీ భగవతి అలకనంద మనందరినీ కాచి రక్షించాలని, కిర్లంపూడి గ్రామం చాలా సుభిక్షంగా చక్కగా ఉండాలని, పద్మనాభం గారికి ఆరోగ్యం బాగుండాలని అందరూ కూడా కోరుకుంటున్నాం. అందరూ పూజారులకి మంచి శక్తినిచ్చి ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయించాలని కోరుకుంటున్నాను. జై సాయి.
హరహర మహాదేవ శంభో శంకర. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కిర్లంపూడి గల ఉమావైద్యనాథ స్వామి వారి గుడి దగ్గర ఈరోజు రంగరంగ వైభవంగా ఈరోజు మన ఉమావైద్యనాథ స్వామి వారు ఈరోజు గంగాహారతి ఏర్పడింది. అలాగే రుద్రయాగ కమిటీ వారు ప్రత్యేక దృష్టి పెట్టి దీని మీద ప్రతి సంవత్సరం కూడా మీద ఈ వచ్చే సంవత్సరం ఇంకా ఎక్స్ట్రాగా చేసి చేద్దారని రుద్రయాగ కమిటీ వారు ఏర్పాటు చేశారు. అలాగే గ్రామ పెద్దలు సహాయ సహకారాలు కూడా అందించి ఈ గంగాహారతిని రంగరంగ వైభవంగా చేశారు. దానికి మా వైద్యనాథ శర్మ గారికి కృతజ్ఞత జరుపుకుంటూ వైద్యనాథ శర్మ గారి కృతజ్ఞత జరుపుకుంటూ గ్రామ ప్రజల సహాయకారులు అందించి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఓం నమః శివాయ. హరహర మహాదేవ.
హరహర మహాదేవ శంభో శంకర. కిర్లంపూడి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ప్రతి ఏటానే ఈ ఏటా కూడా గంగాహారతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే 14 రకాల హారతులతో కూడినటువంటి స్వామివారికి మరియు గంగాదేవికి హారతి సమర్పించడం జరిగింది.
మహారుద్రయ కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం, అలానే లక్ష బిల్వార్చన కార్యక్రమం, ప్రతిరోజు కూడా కార్తీక మాసం ప్రతిరోజు కూడా సహస్ర దీపాలంకరణ సేవ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా గ్రామ ప్రజలందరి సహాయ సహకారంతో ఎంతో ఘనంగా కమిటీ వారందరిచే నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపా కటాక్షాలు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలానే గ్రామంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ యొక్క స్వామివారు, అలానే గంగాదేవి, అలానే శ్మశాన వాటిక మూడు కలిగి ఉన్న క్షేత్రం ఏకైక క్షేత్రం అండి మన కిర్లంపూడి గ్రామంలో ఉన్నది. ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న తర్వాత మన ఉమా వైద్యనాథేశ్వరుడు మన కిర్లంపూడి గ్రామంలో ఉన్నారు. కావున యావన్ మంది ప్రజలందరికీ కూడా ఆ ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారి ఆశీస్సులు అందరి మీద ఉంటాయని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారి ప్రోత్సాహంతో ఏర్పడినటువంటి శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ఈరోజు ముఖ్య అతిథిగా ముద్రగడ పద్మనాభం గారి తనయుడు ముద్రగడ గిరిబాబు గారు విచ్చేసినందుకు ఎంతో ఆనందంగా ఉన్నామండి. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క భక్తులు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మరి మరి కోరుతున్నాను.